వాళ్ళ అమ్మ మళ్ళీ వీళ్ళైతే గౌతమ్ని మొత్తం గాలించి తిరిగి వస్తూ ఉంటారు. చూడే ఎప్పుడు ఒకేలా ఉండదు. వాడి ఊరు మొత్తం వెతికాం, ఎక్కడా లేడు. ఏం చేసుకున్నాడో ఏంటో. నీ వల్ల ఇదంతా జరిగింది. వాడికి ఏదైనా అయితే దానికి బాధ్యురాలు నువ్వే మళ్ళీ అని వాళ్ళ అత్త అయితే గట్టిగా అంటూ ఉంటుంది మళ్ళీతో. అయినా నీకు అంత ఇదేంటే నీకు ఆఖరి బిడ్డ అని డాక్టర్స్ చెప్పారు కదా, నీకు ఇప్పుడు పుట్టేది ఆఖరి కాన్పు అని కూడా చెప్పినా సరే ఆ బిడ్డను ఇవ్వడానికి సాహసించావు. అది వాడు వద్దని చెప్పినా నువ్వు నీ నిర్ణయాన్ని మార్చుకోలేదు. ఆ కోపంతో వాడు ఏ అగత్యం చేసుకుంటున్నాడో ఏంటో. వాడు ఏది చేసుకున్నా ఆడు ఈ బాధతోనే వాడు ఏదైనా చేసుకుంటే మాత్రం మళ్ళీ నీకు మాత్రం బాగోదు అని చెప్పేసి అయితే గట్టిగా అంటూ ఉంటుంది. మళ్ళీ అయితే ఆ మాటలకి ఏడుస్తూ ఉంటుంది. నిన్ను మీ అమ్మ బాగా పెంచింది, మహానుభావురాలు కదా, నిన్ను ఎంత ఉత్తమంగా పెంచి నా కొడుక్కి అంటగట్టింది. నా కొడుకు నా ఇంట్లో అడుగుపెట్టిన నుంచి మాకు ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. అయినా మేము నిన్ను ఏమీ అనకుండా ఉన్నాం చూడు, మాది బుద్ధి తక్కువ అని చెప్పి మళ్ళీ వాళ్ళ అత్త అయితే మళ్ళీ నానా మాటలు అంటూ ఉంటుంది. ఇక మళ్ళీ గౌతమ్ కనబడలేదని బాధలో ఏడుస్తూ ఉంటుంది. ఇక నా కొడుకు కానీ ఇంటికి కానీ క్షేమంగా రాకపోతే మాత్రం మళ్ళీ నీ అంతు తేలుస్తాను అని చెప్పి మళ్ళీ వాళ్ళ అత్త అయితే మళ్ళీతో గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది.